నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara TV Telugu. ఈ వీడియోలో మనం 2025 ఫిబ్రవరి నెల కర్కాటక రాశి రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి ఈ నెలలో గురువు గారు, కేతువు, శుక్రుడు, శని పూర్తి శుభులుగా ఉన్నారు. రవి, కుజుడు, రాహువు, బుధుడు మిశ్రమ ఫలితాలని అందజేస్తున్నారు. ఈ గ్రహాల గోచారాన్ని ఓవరాల్గా చూసుకుంటే కనుక ఈ నెలలో కర్కాటక రాశి వారు ఆరోగ్యపరమైన విషయాల్లో కాస్త జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా హెడేక్స్ రావడం కావచ్చు, మైగ్రేన్స్ కావచ్చు, లేదంటే ఐసైట్ కావచ్చు, ఇలా తల కంటికి సంబంధించి ఏమైనా చిన్నపాటి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల దానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోండి. అలానే ఆర్థికపరమైన విషయాల్లో చాలా వరకు అనుకూలంగానే ఉంటుంది. కాస్త ఆకస్మిక ధనలాభాలు కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అలానే ఇంటికి సంబంధించి, గృహానికి సంబంధించి, వాహనానికి సంబంధించిన విషయాల్లో అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అంటే సొంతంగా ఇల్లు, వాహనమో, స్థలమో ఇలాంటివి కొనుగోలు చేయాలి అనుకున్న వాళ్ళకి, అలానే ఈ నెలలో వివాహం కాని వారికి వివాహం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సంతానపరమైన విషయాల్లో కూడా ఎప్పటి నుండో సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ నెలలో సంతాన భాగ్యం కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే విదేశాలకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఈ కాలం అనేది చాలా బాగా యోగిస్తుంది. తర్వాత పుణ్యక్షేత్రాల సందర్శన ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే మీకు ఏదైనా వారసత్వ ఆస్తులు రావాల్సింది ఉంటే ఈ కాలంలో దానికి సంబంధించి కాస్త పాజిటివ్ రిజల్ట్స్ ఉండేందుకు ఆస్కారం ఉంది. అలానే ఆకస్మిక ప్రయాణాలు అనేవి ఉంటాయి. తర్వాత స్పెక్యులేషన్ చేసేవాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండండి. నెలలో కాస్త నష్టాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఎక్కువ గ్రీడీనెస్కి పోకండి. తర్వాత ఈ రాశిలో ఉన్న మహిళలకు మాత్రం ఈ కాలం అనేది చాలా బాగా ఉంటుంది. చాలా చాలా బాగా యోగిస్తుంది. మీరు అనుకున్నవన్నీ కూడా, కోరుకున్నవన్నీ కూడా సాధించుకునే అవకాశాలు ఈ కాలంలో ఎక్కువగా ఉన్నాయి. కాకపోతే హెల్త్కి సంబంధించిన విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. అలానే పీరియడ్స్కి సంబంధించిన విషయాల్లో ఏమన్నా చిన్నపాటి ఆటంకాలు, ఇబ్బందులు వచ్చేందుకు ఆస్కారం ఉంది కాబట్టి డైట్కి సంబంధించి కాస్త కేర్ తీసుకోండి. తర్వాత ఈ రాశిలో ఉన్న వ్యవసాయదారులకి ఈ మంత్ లాస్ట్ నుంచి బాగుంటుంది. ఫస్ట్ 2 వీక్స్ కొంత ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. అలానే డాక్టర్లకి, లాయర్లకి వీళ్ళందరికీ కూడా చాలా వరకు యోగిస్తుంది. లాయర్లకు వచ్చేసరికి ఏంటి అంటే క్రిమినల్ లాయర్స్ కంటే కూడా సివిల్ లాయర్స్కి ఈ కాలం కాస్త బెటర్గా ఉండే అవకాశాలు ఉన్నాయి. అలానే ఈ రాశిలో ఉన్న వృద్ధులకు సంబంధించి ఏంటంటే మీరు బయటకు వెళ్ళేటప్పుడు ఏదైనా డ్రైవింగ్ కానీ ఇలాంటివి చేసేటప్పుడు మాత్రం కాస్త అప్రమత్తంగా ఉండండి. ఇక ఇప్పుడు మనం ఒక్కొక్క గ్రహాన్ని తీసుకుని ఆ గ్రహ గోచారం ఆధారంగా ఫలితాలు అనేవి చెప్పుకుందాం. ముందుగా రవి.
కర్కాటక రాశి వారికి రవి ఏమవుతారు? అయినా రెండో స్థానానికి అధిపతి, అంటే ధనస్థానాధిపతి, కుటుంబ స్థానాధిపతి, వాక్కు స్థానాధిపతి. ఈయన ఫిబ్రవరి 12వ తేదీ వరకు కూడా మకర రాశిలో 7వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. 7వ స్థానంలో రవి సంచారం చేస్తే పెద్దగా మనం చెప్పుకోవడానికి ఏమీ లేదు. అది శత్రుస్థానం అయింది మకర రాశి అనేది. కాబట్టి ఏంటంటే మాట తీరుకు సంబంధించిన విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. కొన్ని సందర్భాల్లో మీ మాట తీరు వల్ల ఎదుటి వాళ్ళతో ఏమన్నా గొడవలు, ఇబ్బందులు వచ్చేందుకు ఆస్కారం ఉంది. అలానే కొన్ని సందర్భాల్లో మీ జీవిత భాగస్వామితో కూడా ఏమైనా చిన్నపాటి పొరపాట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మాట తీరు విషయంలో కాస్త జాగ్రత్త వహించండి. ఈయన ఫిబ్రవరి 12వ తేదీ తర్వాత నుండి కుంభరాశిలో 8వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ శని అండ్ బుధులతో కలిసి సంచారం చేస్తున్నారు. ఇది కూడా ఆయనకి శత్రుక్షేత్రమే. అలానే ఇక్కడ శనితో కలిసి సంచారం చేస్తున్నారు అంటే ఆర్థికపరమైన విషయాల్లో కొంత అంటే మీకు రావాల్సిన ధనం తొందరగా మీ చేతికి అందకపోవడం ఇలాంటివి జరుగుతుంటాయి. అంటే కొన్ని సందర్భాల్లో శాలరీ లేట్ అవ్వచ్చు, లేదంటే కార్మికులైతే మీకు రావాల్సిన వారం పేమెంట్స్ ఇలాంటివి ఉంటాయి కాబట్టి వాళ్ళు వచ్చే వారిని పోస్ట్ పోన్ చేయడమో ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. అలానే ఇక్కడ ఒక అడ్వాంటేజ్ ఉంది. రెండో స్థానాధిపతి 8వ స్థానంలో సంచారం చేస్తున్నారు అంటే కొన్ని సందర్భాల్లో మీకు రావాల్సిన వారసత్వ ఆస్తులు ఏమైనా ఉంటే వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే మీరు ఎప్పుడో ఎవరికైతే డబ్బులు ఇచ్చి ఉంటారు, వాళ్ళు ఈ కాలంలో తిరిగి తీసుకొచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు ఏదైనా సరే కాస్త ఆదిత్య హృదయ స్తోత్రం ఇది పారాయణ చేసుకోండి, అన్ని విధాలా యోగిస్తుంది. తర్వాత కుజుడు యొక్క సంచారం. కుజుడు ఈ నెలంతా కూడా మిథున రాశిలో 12వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ కుజుడు కర్కాటక రాశి వారికి ఏమవుతారు? ఆయన 5, 10 స్థానాలకు అధిపతి. 5, 10 స్థానాల అధిపతి 12వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏంటి అంటే కాస్త ఆధ్యాత్మిక ప్రయాణాలు ఉంటాయి. ఎందుకంటే 5 అనేది పూర్వపుణ్యస్థానం అవుతుంది కాబట్టి కాస్త ఆధ్యాత్మిక ప్రయాణాలు, ముఖ్యంగా దూర ప్రాంతాల్లో పుణ్యక్షేత్రాల సందర్శనం ఉంటుంది. అలానే ఉద్యోగ లేక వ్యాపార రీత్యా కూడా కాస్త దూర ప్రాంతాల్లో, విదేశాల్లో ఇలాంటివి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అలానే కాస్త ఆకస్మిక ప్రయాణాలు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత 5 అనేది స్పెక్యులేషన్ వీటిని తెలియజేస్తుంది. ఇక్కడ కుజుడు 12వ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఏంటంటే స్పెక్యులేషన్ బిజినెస్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. స్పెక్యులేషన్ కావచ్చు, గ్యాంబ్లింగ్, బెట్టింగ్ ఇలాంటివి ఏమైనా ఉంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ నెలలో కాస్త డబ్బులు పోగొట్టుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. కుజుడి వల్ల డబ్బులు రావచ్చేమో కానీ కుజుడి వలన కాస్త డబ్బులు పోగొట్టుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలానే 12వ స్థానం ఏ స్థానంలో కుజుడు సంచారం చేస్తున్నారంటే కాస్త ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని సందర్భాల్లో ఏమవుతుంది అంటే ఏదో తెలియని నీరసం ఉంటుంది. మనం అన్నీ ఎక్సర్సైజెస్ చేస్తుంటాము, లేదంటే ప్రాపర్ డైట్ తీసుకుంటాము, అన్నీ చేస్తున్నా కూడా ఏదో తెలియని నీరసము ఇవి ఉంటుంటాయి. ఫిబ్రవరి ఎండింగ్ నుంచి ఇవన్నీ సెట్ అయిపోతాయి. ఫస్ట్ 2 వీక్స్ మాత్రం కాస్త ఇబ్బంది పడాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మీరు తీసుకునే డైట్కి సంబంధించి ఎలాంటిది ఏంటి అనేది కాస్త కేర్ఫుల్గా ఉండండి. అయితే ఇక్కడ కుజుడు భూమిపుత్రుడు కాబట్టి ల్యాండ్స్కి సంబంధించిన విషయాల్లో వీటిలో కొంత ప్లస్ పాయింట్, ఎందుకంటే 5th lord 10th lord అవుతూ 12thలో సంచారం చేస్తున్నారు. కాబట్టి దూర ప్రాంతాల్లో ఎక్కడైనా అంటే మీరుంటున్న ఏరియా నుండి కాస్త దూరంగా ఏదైనా స్థలమో ఇలాంటివి కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఈ కాలంలో ఉన్నాయి. కాస్త సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలు పారాయణ చేసుకుంటూ ఉండండి ఫస్ట్ 2 వీక్స్, దానివల్ల ఇంకా బెటర్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. తర్వాత శుక్రగ్రహ సంచారం. శుక్రుడు ఈ నెలంతా కూడా మీనరాశిలో సంచారం చేస్తున్నారు. రాహువుతో కలిపి సంచారం చేస్తున్నారు. ఉచ్చస్థితిలో సంచారం చేస్తున్నారు. శుక్రుడి యొక్క సంచారం మాత్రం అద్భుతంగా ఉంది. ఈ రాశిలో ఉన్న మహిళలందరికీ కూడా చాలా బాగా యోగిస్తుంది. అలానే ఈ రాశిలో ఉన్న కళాకారులకి, క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా బాగా యోగిస్తుంది. తర్వాత శుక్రుడు అసలు మన కర్కాటక రాశి వారికి ఏమవుతారు? ఆయన 11, 4 స్థానాలకు అధిపతి అవుతారు. 4, 11 స్థానాల అధిపతి 9వ స్థానంలో సంచారం చేస్తున్నారు. లాభాధిపతి భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నారు. కాబట్టి అద్భుతంగా యోగిస్తుంది. ముఖ్యంగా ఏదైనా సొంతంగా ఇల్లు కొనాలనుకున్న వాళ్ళకి, స్థలాలు కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళకి, వాహనాలు ఏమైనా కొనుగోలు చేసుకోవాలి అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ నెల అనేది చాలా బాగుంటుంది. అటు కుజుడు ఇలాంటి విషయాల్లో యోగిస్తున్నాడు, అలానే శుక్రుడు కూడా యోగిస్తున్నాడు. కాబట్టి వాహన యోగం, గృహయోగం ఇలాంటివి ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే శుక్రుడు కళత్రకారకుడు, ఆయన భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి వివాహపరమైన విషయాల్లో కాస్త అనుకూలమైన ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. అలానే గత కొంతకాలంగా ఎడబాటు పెడబాటు ఉంటున్న భార్యాభర్తలు చాలా వరకు కలిసే అవకాశాలు ఉన్నాయి. బట్ ఇక్కడ మీరు మాట తీరు విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. తర్వాత కుజుడి సంచారం వలన ఏంటి అంటే ఈ నెలలో కొత్తగా ఏదైనా డ్రెస్సులు కానీ అంటే వస్త్రాలు, నూతన వస్త్రాలు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. లేదా ఇంట్లో గృహోపకరణాలకు సంబంధించి ఏమన్నా తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అంటే వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్ అంటే సంథింగ్ ఇలాంటివి ఏమైనా అవసరమైనవి తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అలానే స్త్రీలకు సంబంధించి చాలా బాగుంటుందని ఆల్రెడీ చెప్పుకున్నాం కదా. మీరు ఏదైనా జ్యువెలరీ కావచ్చు ఇలాంటివి కొనుగోలు చేసే అవకాశాలు అయితే ఈ కాలంలో ఉన్నాయి. సో ఓవరాల్గా శుక్రుడు మాత్రం అద్భుతంగా యోగిస్తున్నాడు. కాబట్టి రాశిలో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా బాగుంది. తర్వాత బుధగ్రహ సంచారం. బుధుడు ఫిబ్రవరి 9వ తేదీ వరకు కూడా మకర రాశిలో 7వ స్థానంలో సంచారం చేస్తున్నారు. తదుపరి కుంభరాశిలో 8వ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. ఇక్కడ బుధుడు అసలు కర్కాటక రాశి వారికి ఏమవుతారు? ఆయన 3వ స్థానానికి అంటే విక్రమ స్థానానికి అధిపతి, అలానే 12వ స్థానానికి వ్యయ స్థానానికి అధిపతి. 3, 12 స్థానాల అధిపతులైన బుధుడు ఫిబ్రవరి 9వ తేదీ వరకు కూడా 7వ స్థానంలో సంచారం చేస్తున్నారు. అంటే వివాహపరమైన విషయాల్లో ఫస్ట్ ఒక కమ్యూనికేషన్ అనేది, అంటే ఇప్పుడు అరేంజ్డ్ మ్యారేజ్ అయినా లవ్ మ్యారేజ్ అయినా ఏదైనా సరే ముందు మనం వెళ్ళి అక్కడ వాళ్ళతో మాట్లాడడం ఇలాంటివి ఉంటాయి కదా. సో అటువంటి కమ్యూనికేషన్ సంబంధించినవన్నీ కూడా ఈ కాలంలో అంటే ఫిబ్రవరి నెలలో జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే ఫస్ట్ ఒక స్టెప్ అనేది పడుతుంది మ్యారేజ్కి సంబంధించి. అలానే ఇక్కడ కేవలం మ్యారేజ్ అనే కాదు, కాస్త విదేశాలకు సంబంధించి మీరు ఏదైనా పాస్పోర్టు లేదంటే వీసాను ఇలాంటివి అప్లై చేయాలి అనుకుంటున్నా కూడా వాటికి సంబంధించిన ప్రాసెస్ అనేది కూడా ఈ నెలలో స్టార్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలానే పార్ట్నర్షిప్ బిజినెస్ ఏదో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు, దానికి సంబంధించి ముందు మనం మాట్లాడుకోవాలి కదా. సో అటువంటివన్నీ కూడా ఈవెన్ ఇంటికి సంబంధించో వాహనాలకు సంబంధించి ఏదైనా ముందు మనం వెళ్ళి అక్కడ డీలర్స్తోనో వీళ్ళతో మాట్లాడుకోవాలి కదా. సో అటువంటి ఫస్ట్ స్టెప్ అనేది ఈ నెలలో పడుతుంది. తదుపరి వచ్చే నెలలో గోచార రీత్యా మీకు జరిగే దశ అంతర్దశల రీత్యా అవన్నీ కూడా సక్సెస్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఫిబ్రవరి 9వ తేదీ తర్వాత నుండి బుధుడు 8వ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. శని భగవానుడు అలానే రవి భగవానుడితో కలిసి సంచారం చేస్తున్నారు. పర్వాలేదు, 8వ స్థానంలో బుధుడు కనుక సంచారం చేస్తూ ఉంటే ఐశ్వర్యాన్ని ఇస్తారని చెప్పి శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఫిబ్రవరి 9వ తేదీ తర్వాత నుండి మాత్రం చాలా అనుకూలంగా ఉంటుంది. ఆకస్మిక ధనలాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. అలానే ఫైనాన్షియల్గా మాత్రం చాలా వరకు బాగుంటుంది. మీ అవసరానికి తగ్గ డబ్బు ఏదో ఒక విధంగా మీ చేతికి అందుతుంది. కాస్త ఆలస్యంగా వచ్చినప్పటికీ కూడా వస్తుంది. మనీ పరంగా మాత్రం చాలా వరకు యోగదాయకంగానే ఉందని చెప్పుకోవాలి. అలానే బుధుడు 8వ స్థానంలో సంచారం చేస్తుంటే మంచి అనలిటికల్ స్కిల్స్ ఇస్తారు. కాబట్టి విద్యార్థులకి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి వీళ్ళందరికీ బాగుంటుంది. ఈవెన్ వాళ్ళకనే కాదు, ఎవరికైనా సరే జనరల్గా మొత్తం ఏ విషయమైనా సరే కాస్త అనాలిసిస్ చేసి మనం కరెక్టా కాదా, ఎక్కడ రాంగ్ అవుతున్నాం, ఇలాంటివన్నీ కూడా సరి చేసుకునే కాలం అనేది ఇది ఇస్తుంది. తర్వాత గురువుగారి సంచారం. గురువుగారు ప్రస్తుతం వృషభ రాశిలో 11వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఫిబ్రవరి 3వ తేదీ వరకు కూడా వక్రంలోను తదుపరి డైరెక్ట్ మోషన్లోను సంచారం చేస్తున్నారు. ఇక్కడ నుండి మాత్రం బాగా యోగిస్తుంది. గత కొంతకాలంగా కర్కాటక రాశి వారికి గురువు గారి యొక్క అనుగ్రహం అనేది కాస్త తక్కువగా ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన అక్టోబర్ నుంచి కూడా వక్రంలో ఉన్నారు కాబట్టి కాస్త పనులు ఆలస్యం అవుతుండడము, మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నంత రిజల్ట్స్ అనేవి రాకపోవడము ఇలాంటివి జరుగుండవచ్చు. కానీ ఫిబ్రవరి 3వ తేదీ నుండి ఈయన ఎప్పుడైతే రుజుమార్గంలో డైరెక్ట్ మోషన్లో సంచారం చేస్తున్నారో ఇక్కడి నుండి మాత్రం గురువు గారి యొక్క సంచారం అనేది అనుకూలంగా ఉంటుంది. గురువు గారు ఏంటి? ఆయన వాక్కుకారకులు, విద్యాకారకులు, గృహకారకులు, వాహనకారకులు, ధనకారకులు, ఉద్యోగకారకులు, వివాహకారకులు, సంతానకారకులు, గృహకారకులు, వాహనం, మన జీవితంలో మనకు కావాల్సినవన్నీ కూడా అందించే గ్రహం గురువుగారు. ఇటువంటి గురువు గారు ఫిబ్రవరి 3 నుండి కూడా చాలా బాగా అనుకూలిస్తున్నారు కాబట్టి ఈ విషయాలన్నింటిలో కూడా కర్కాటక రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. అందులోనూ కర్కాటక రాశి వారికి గురువు గారు 6, 9 స్థానాలకు అధిపతి అవుతారు. 6, 9 స్థానాల అధిపతి 11వ స్థానంలో సంచారం చేస్తున్నారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే 6 అనేది ఉద్యోగాన్ని తెలియజేస్తుంది, 6, 10 రెండు కూడా ఉద్యోగం వీటిని తెలియజేస్తాయి. 6వ స్థానాధిపతి 11లో సంచారం చేస్తున్నారు, లాభంలో సంచారం చేస్తున్నారు. కాబట్టి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. కాంట్రాక్ట్ ఉద్యోగులకైతే ఉద్యోగాలు పర్మనెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఉద్యోగులకి ఏంటి అంటే ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి కాస్త దూర ప్రాంతాలకి బదిలీలు అయ్యే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఎక్కువగా ఉన్నాయి. అలానే శాలరీలో ఇంక్రిమెంట్స్ కావచ్చు, లేదు అంటే ప్రమోషన్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఫిబ్రవరి 3వ తేదీ తర్వాత నుండి కర్కాటక రాశి వారు పొందబోతున్నారు.
అలానే వ్యాపారస్తులందరికీ చాలా బాగుంటుంది. గతంతో పోలిస్తే ఈ నెలలో వ్యాపారం పరంగా మంచి లాభదాయకమైన ఫలితాలు ఉంటాయి. అలానే అన్ని రంగాల వారికి కూడా గురువుగారి గోచారం అనేది అన్ని విధాలా అనుకూలించబోతుంది. తర్వాత శని భగవానుడి యొక్క సంచారం. శని భగవానుడు కుంభరాశిలో తన సొంత రాశిలో మూల త్రికోణ రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. 8వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇది అష్టమ శని అవుతుంది. అయితే శని భగవానుడు తన సొంత రాశిలోనే సంచారం చేస్తున్నారు కాబట్టి అష్టమాధిపతి అష్టమంలోనే సంచారం చేస్తున్నారు కాబట్టి అష్టమ శని ఉన్నప్పటికీ కూడా ఆ ప్రభావం పెద్దగా ఉండదని చెప్పుకోవాలి. ఇక్కడ మీకు కాస్త ఆకస్మికంగా ప్రయాణాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. అలానే శని భగవానుడు ఇక్కడ పూర్వభద్ర నక్షత్రంలో సంచారం చేస్తున్నారు కాబట్టి గురువు గారి యొక్క ఫలితాన్ని ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఏంటంటే అన్ని విధాలా యోగిస్తుంది. గత కొంతకాలంగా కర్కాటక రాశి వాళ్ళు ఇబ్బంది పడుతున్న ఇబ్బందుల నుండి ఈ కాలంలో కాస్త వాటికి ఒక మోక్షం అనుకోండి, వాటికి విడుదల అనుకోండి, అలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. అంటే అవి వివాహం పరంగా కావచ్చు, ఉద్యోగం పరంగా కావచ్చు, సంతానం పరంగా కావచ్చు, లేదంటే ఏదైనా ప్రాపర్టీస్కి సంబంధించి కావచ్చు, కోర్టు కేసులకు సంబంధించి కావచ్చు, ఇలా ఏదైనా సరే ఈ నెల మాత్రం కాస్త అనుకూలమైన ఫలితాలు పొందేందుకు ఎక్కువ ఆస్కారం అయితే ఉంది. తర్వాత రాహుగ్రహ సంచారం. రాహువు మీనరాశిలో 9వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. కాస్త దూర ప్రాంత ప్రయాణాలను, విదేశాలను ఇటువంటి వాటిని ఇస్తుంటారు. అలానే రాహువు 9లో ఉన్నప్పుడు ఏంటి అంటే కాస్త బిజినెస్కి సంబంధించి కావచ్చు, స్పిరిచువాలిటీకి సంబంధించి కావచ్చు, ఒక డిఫరెంట్ వే ఆఫ్ లెర్నింగ్ అనేది ఉంటుంది. అంటే మొండిగా ఏది పడితే అది నమ్మేయడం అని కాకుండా ఆ ప్రతిదీ కూడా తెలుసుకోవాలన్న ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. మూఢనమ్మకాలు పోయి దేవుని మీద అసలైన భక్తి ఏంటో ఈ కాలంలో మీకు తెలుస్తుంటుంది. కాబట్టి రాహు యొక్క సంచారం అనేది అనుకూలంగానే ఉంది. తర్వాత కేతువు యొక్క సంచారం. కేతువు కన్యారాశిలో 3వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. కేతువు మోక్షం వీటికి కారకత్వం వహిస్తారు కాబట్టి అలానే ఆధ్యాత్మికం ఇవన్నీ కూడా వస్తాయి. ఈయన 3వ స్థానంలో ఉన్నారు అంటే కాస్త దగ్గర ప్రాంతాల్లో ఉన్న పుణ్యక్షేత్రాలకు వెళ్తుండడము, లేదు అంటే ఆధ్యాత్మికం భక్తి అనేది మన జీవితంలో ఒక భాగం అవడం. ఎందుకంటే 3 అనేది హాబీస్ని తెలియజేస్తుంది. కాబట్టి ఈ మెడిటేషన్ అనో ధ్యానం అనో ఇలాంటివి నేర్చుకునే అవకాశాలు ఉంటాయి. లేదంటే ప్రతిరోజు కూడా ఏదైనా ప్రవచనాలు వింటూ ఉండడము ఇలాంటివి జరిగే అవకాశాలు కూడా ఈ కాలంలో ఎక్కువగా ఉంటాయి. అలానే మనకేంటి అంటే ఈ సిద్ధ గురువులతోనో లేదంటే ఈ జ్యోతిష్యం కావచ్చు, లేదు అంటే కనుక ఈ ఆధ్యాత్మికానికి సంబంధించిన గురువులతోటి కాస్త పరిచయాలు ఏర్పడడము, అలానే వాళ్ళ నుండి ఏదో తెలుసుకునే ప్రయత్నం చేస్తుండడము ఇలాంటివి జరిగే అవకాశాలు కూడా ఈ కాలంలో ఎక్కువగా ఉన్నాయి. ఇక ఇప్పుడు మనం ఒక్కొక్క నక్షత్రాన్ని తీసుకుని నక్షత్రం మాసాధిపతుల గురించి తెలుసుకుందాము. ముందుగా పునర్వసు నక్షత్రం. పునర్వసు నక్షత్రానికి మాఘ మాసంలో అంటే జనవరి 30వ తేదీ నుండి ఫిబ్రవరి 28వ తేదీ వరకు కూడా మాఘమాసం ఉంది. ఈ మాఘమాసంలో పునర్వసు నక్షత్రానికి మాసాధిపతిగా గురువుగారు వచ్చారు. అసలు పునర్వసు నక్షత్రానికి అధిపతి గురువుగారు, ఆయనే మాసాధిపతిగా వచ్చారు కాబట్టి అన్ని విధాలా యోగిస్తున్నారు. ముఖ్యంగా ఫిబ్రవరి 3 నుండి గురువుగారు డైరెక్ట్ అయ్యారు కాబట్టి అటు గోచారం చూసుకున్నా, ఇటు నక్షత్రం పరంగా చూసుకున్నా, ఏం చూసుకున్నా కూడా పునర్వసు నక్షత్రం వారికి మాత్రం చాలా యోగదాయకంగా ఉందని చెప్పుకోవాలి. మీరు ప్రతిరోజు కూడా దక్షిణమూర్తి స్వామివారి స్తోత్రాలు పారాయణ చేసుకోవడం చేస్తుండండి, అన్ని విధాలా యోగిస్తుంది. తర్వాత పుష్యమి నక్షత్రం. పుష్యమి నక్షత్రానికి ఈ మాఘమాసంలో చంద్రుడు మాసాధిపతిగా వచ్చాడు. చంద్రుడు చల్లనివాడు, శుభకారకుడే కాబట్టి అన్ని విధాలా యోగిస్తుంది. మీరు శని స్తోత్రాలు పారాయణ చేసుకోండి, అలానే లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుకోండి. తర్వాత ఆశ్లేష నక్షత్రం. ఆశ్లేష నక్షత్రానికి ఈ మాఘమాసంలో మాసాధిపతిగా శుక్రుడు వచ్చాడు. పర్లా ఆయన శుభకారకుడు. సో ఈ నెల చూసుకుంటే కర్కటక రాశి వరకు ఒక విధంగా బాగుంది. గ్రహాల గోచారం కొంత ఇబ్బంది పెడుతుందేమో కానీ మనం మాసాధిపతులకు వచ్చేసరికి పునర్వసు, పుష్యమి, ఆశ్లేష ముగ్గురికి కూడా మంచి గ్రహాలే మాసాధిపతులుగా వచ్చారు కాబట్టి అన్ని విధాలా యోగిస్తుంది. మీరు కాస్త విష్ణు సహస్రనామాలు పారాయణ చేసుకోండి, అలానే లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుకోండి, అన్ని విధాలా కూడా యోగిస్తుంది.